Welcome to Prashanti food and vlogs. ఇవాళ రెసిపీ వచ్చేసరికి బూందీ లడ్డు. బూందీ లడ్డు ఎలా చేసుకోవాలో ఫుల్ ప్రాసెస్ చూపిస్తున్నాను, చూసేయండి. ముందుగా మేము టూ కేజెస్ పిండి తీసుకున్నాను, శనగపిండి. ఇది అంటే పప్పుని పట్టించిన పిండి అండి, మేము కొట్లో కొనుక్కొచ్చింది కాదు. సో మొత్తం జల్లెడ పట్టుకొని అలా మంచిగా పోసేసుకున్నాము ఒక పెద్ద బేషన్లో. మొత్తం ఆ ఉండలన్నీ కూడా మనం ఏమంటారు పొడి లెక్క చేసేసేయాలి, ఉండలు ఉండలుగా ఉండకూడదు. ఎందుకంటే వాటర్ కలిపితే అవి కలవన్నమాట, మళ్ళీ ఉండ ఉండగా కనిపిస్తూ ఉంటుంది. సో మొత్తం మంచిగా పిండి అంతా కూడా ఉండలు లేకుండా చూసుకుంటూ చూసుకోవాలి. నెక్స్ట్ మీకు వాటర్, నేను ఇక్కడ మేము టూ కేజెస్ పిండి తీసుకున్నామండి. టూ కేజెస్కి two and half litres water పట్టాయి మాకు, ఇంకా ఎక్కువే పడతాయండి. మీరు చూసుకుంటూ నేను చూపించిన కన్సిస్టెన్సీలో వాటర్ అనేది మీరు తీసుకొని యాడ్ చేసుకోండి. మేమైతే చూపిస్తున్నాను కదా, సోడా ఉప్పు తీసుకున్నాను కొంచెం, అంటే ఒక స్పూన్ సోడా ఉప్పు తీసుకున్నాను. కొంచెం మంచిగా బూంది పొంగడానికి. మొత్తం మిక్స్ అయిన తర్వాత వాటర్ అనేది మీరు యాడ్ చేసుకొని కలుపుకోవాలి అండి. మొత్తం మంచిగా కలుపుకోవాలి. ఆ సాల్ట్ అనేది కూడా మొత్తం కలిసేటట్టు. వాటర్ చూస్తున్నారు కదా, చూడండి. మీకు ఏమంటారు కన్సిస్టెన్సీ మంచిగా ఉండాలండి, థిక్గా బ్యాటర్ అనేది. బ్యాటర్ మళ్ళీ జావ అయితే వా ఆయిల్ ఎక్కువ పీల్చుకుంటుంది లడ్డు అనేది, ఆయిల్ ఎక్కువ పీల్చుకుంటుంది. సో చూసుకుంటూ పోసుకోవాలండి ఇది. మేము ఫస్ట్ తీసుకొచ్చుకున్న వాటరు సరిపోలేదు, మళ్ళీ తీసుకురావడానికి వెళ్ళారు మా పిన్ని. సో చూడండి నేను ఇప్పుడు ఎలా కలిపానో చూస్తున్నారుగా. ఈ కన్సిస్టెన్సీలో మీకు పిండి అనేది మిక్స్ అవ్వాలి. చూస్తున్నారుగా చూడండి. ఆ ఉండలు అంటే చిన్న చిన్న ఉండలు, ఆ బాల్స్ లెక్క ఉన్నాయి కూడా కనిపించకుండా మీరు వాటిని కూడా పగలగొట్టడం అంటే మొత్తం మంచిగా కలుపుకోవాలి. చూడండి నేను ఎలా తిప్పుతున్నానో చేత్తో. బాగా తిప్పాలండి, బాగా కలపాలి పిండిని. చూసారుగా ఎలా మంచిగా ఒక ఫామ్, మంచి ఫామ్ అయిపోయింది. చూడండి ఎంత థిక్ కన్సిస్టెన్సీ ఎంత బాగా వచ్చిందో. సో ఆయిల్ హీట్ ఎక్కింది. నేను ఇనుప కళాయి పెట్టుకున్నాను, ఆయిల్ కొంచెం పెద్ద కళాయి పెట్టుకున్నానండి. ఇది బూందీ తీయడానికి. అండ్ నెక్స్ట్ బూందీ అంటే మనం బూందీ గంటే ఇది యూజ్ చేసేది, బూందీ దీంతోనే దూసేది. సో ఇది బూందీ అలా కొట్టాలండి మనం పిండి అందులో వేసి ఇట్లా ఇట్లా అనేటప్పుడు నేను చూపిస్తాను నెక్స్ట్. ఇది బూందీ గరిటె అంటారు. సో చూడండి, ఇది మేము ఫస్ట్ వాయి నేను ఫస్ట్ వాయి మామూలుగా చూపించాను తీసింది. ఇప్పుడు మా పిన్ని వేస్తుంది, నేను వీడియో తీయాలి కదా. సో చూడండి, మా పిన్ని వేసేటప్పుడు నేను మీకు చూపిస్తాను, మొత్తం క్లియర్గా మీకు అర్థమవుతుంది. చూడండి ఇప్పుడు స్టార్టింగ్గా చూడండి ఎలా అందులో పిండి వేసుకోవాలి. వేసుకొని అలా చేత్తో మనం అంటూ ఉండాలి. కింద చూస్తారా ఎలా పడుతుందో, నేను క్లోజప్లోకి తీసుకెళ్ళి చూపిస్తున్నాను మీకు. చూడండి ఎలా చూపిస్తున్నాను. అలా వేసుకోవాలి బూందీ అనేది. మీకు ఇది ఫైవ్ మినిట్స్లోనే కాలుతుందండి, ఎక్కువసేపు ఉంచొద్దు. ఎక్కువసేపు ఉంటే మీకు లడ్డు అనేది అది మెత్తగా ఉండదు. ఒకసారి ఎక్కువ ఫ్రై అయిపోతే అది బూందీలాగా మారిపోతుంది. సో అందుకని జాగ్రత్తగా అక్కడే ఉండి మనం చేసుకోవాలండి. నెక్స్ట్ షుగర్ పాకం. షుగర్ పాకానికి మేము two and half K Gs sugar తీసుకున్నాము. వీటిని బెల్లం మొత్తం కరగదీసుకోవాలి. బెల్లం కరగదీసుకొని సో ఈ విధంగా మీరు పాకం అనేది చేసుకోవాలి. అంటే పంచదార అనేది కరగాలి. చూస్తున్నారుగా, ఇది చాలా టైం తీసుకుంటుందండి. పాకం రావడం చాలా సింపుల్, కానీ ఇది కరగడం చాలా హార్డ్. తిప్పుతూనే ఉండాలి. మళ్ళీ మనం చూసుకోలేదనుకోండి పాకం మాడిపోతుంది. మేమైతే వన్ గ్లాస్ ఆఫ్ వాటర్ తీసుకున్నాము. మనం టీ గ్లాస్తో కాకుండా మంచినీళ్ళు తాగుతాం కదా, సో ఆ గ్లాస్తో తీసుకున్నాము. చూడండి ఎలా అయిందో. ఇది నేను గ్రీన్ కలర్లో మీకు ఎందుకు మారింది అంటే కొంచెం అలా ఎందుకు కనిపిస్తుంది అంటే ఇలాచీ పౌడర్ నేను మిక్సీ పట్టుకొని వేసుకున్నాను. సో మీకు అలా అందుకే అలా కనిపిస్తుంది. చూసారా పాకం వచ్చేసింది. స్లోగా డ్రాప్ చూసారా తీగ ఎలా పడుతుందో. అలా వచ్చిన తర్వాతే పాకం కంప్లీట్ అయినట్టు. నేను మీకు చూపిద్దామంటే అది డ్రాప్ అయిపోయింది. చూడండి తీగ అనేది మరీ తీగ రావాల్సిన అవసరం లేదండి, ఇలా వస్తే సరిపోతుంది. ఇంకా అంతే, బేషన్ మొత్తం మళ్ళీ స్ప్రెడ్ చేసుకొని బూందీని మొత్తం ఆ పాకం అనేది పోసేసుకోవడమే, మొత్తం పోసేసుకోవడమే. ఇంకా అడుగు నుంచి మనం తిప్పుతూ ఉండాలి. మా అమ్మ మా అమ్మగారు తిప్పుతూ ఉన్నారు, చూడండి ఎలా తిప్పుతున్నారో వీడియోలో. ఇది ఒక్కరితో అయ్యే పని కాదండి. సో ముగ్గురు నలుగురు ఉండాలి బూందీకి లడ్డూకి. ఇదంతా ఒక్కళ్ళు చేసిన లడ్డు మాత్రం కంపల్సరీగా ముగ్గురు నలుగురు ఉండాలండి లడ్డు కట్టడానికైతే. సో మా ఫ్యామిలీలో మేము ఇట్లా చేసుకుంటాం అందరం కలిసి.
మొత్తం మా అమ్మ కింద నుంచి మొత్తం బూందీ అంతటికి పాకం పట్టేలా చేస్తుంది. ఈ లోపల నేను డ్రై ఫ్రూట్స్ వేయించుదామని వెళ్ళాను గ్యాస్ స్టవ్ దగ్గరికి. ఇంకొంచెం చూడండి, అది బేషన్ కదులుతూ ఉంటుంది కదా, గట్టిగా పట్టుకోవాలి కదా. సో అందుకని గట్టిగా పట్టుకొని మా అమ్మగారు తిప్పుతూ ఉన్నారు. నేను డ్రై ఫ్రూట్స్ ఓన్లీ జీడిపప్పు కిస్మిసే తీసుకున్నాను. నెయ్యి ఒక అరసోడు అంటారు, అరసోడు మీన్స్ రెండు గిద్దెలు, అంటే మనం టీ గ్లాస్తో రెండు టీ గ్లాసులు తీసుకున్నాను. అది హీట్ అవ్వగానే వాటిలో పోసేసి ఇవి వేయించుకోవడం అందరికీ తెలుసులేండి. అవి కొంచెం లైట్గా రోస్ట్ అయిన తర్వాత వాటిని అందులో పోసేసుకోవడమే. సింపులేనండి, కానీ లడ్డు చుట్టడమే హార్డ్. అదే ఉంటుంది ఫస్ట్, అసలు మామూలు కాళ్ళు కాలదండి లడ్డు. లడ్డు ప్రాసెస్ అనేది బాగా ఇప్పుడు అన్నీ హీట్ మీద ఉంటాయి కదా, వేడి మీద ఉంటాయి కదా అన్నీ కూడా. సో అందుకని అవన్నీ కాలుతూ ఉంటాయి, అయినా మనం లడ్డు చేయాలి. చూడండి మేము ఎలా చేస్తాము. సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని వీడియోస్ కోసం. పోసేసుకున్నాము, చూడే చూసేయండి, మొత్తం మిక్స్ చేసేయాలి. ఫుల్ కలర్ఫుల్గా ఉందండి, అసలు మామూలు కలర్ఫుల్గా లేదు. డ్రై ఫ్రూట్స్ వేసిన తర్వాత, నెయ్యి వేసిన తర్వాత మస్తు కలర్ఫుల్ వచ్చేసింది లడ్డు. చూసారా ఎలా మా తమ్ముడు, మా పిన్ని, నేను, అమ్మ అండ్ my baby, మా చిట్టి తల్లి లిక్కీ. లిక్కీ కూడా చూడండి, రెండు లడ్డూలు చుట్టాను, మీకు చూపిస్తున్నాను. సో ఇలా చుట్టుకోవాలి. ఆ చిన్ని చేయి మా లిక్కీది. ఎలా చుడుతున్నామో చూడండి. గట్టిగా అలా ప్రెస్ చేయాలండి, లేకపోతే అది ఫామ్ అవ్వదు, విరిగిపోతుంది. మనం అంటే మనం స్టోర్ చేసినా విరిగిపోతూ ఉంటుందన్నమాట మనం ఒకసారి బైట్ చేయగానే. అందుకని చెప్పేసి మనం లడ్డూని గట్టిగా ఒత్తుకోవాలి, అప్పుడే లడ్డు అనేది ఫామ్ అవుతుంది రౌండ్గా. చూసారుగా ఎంత బాగుందో కదా లడ్డు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మాకు టూ కేజెస్కి అంటే ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క సైజులో చేశారు కాబట్టి మాకు వన్ సిక్స్టీ లడ్డూస్ అయ్యాయండి. నేను ఒక చిన్న గిన్నెలో చూపెడుతున్నాను, చూడండి ఎలా ఫామ్ అయ్యాయో.
సూపర్ బాగుంది మా లడ్డు.
చూస్తున్నారుగా, ఎంతో కమ్మనైన నేతి లడ్డు, నేతి బూందీ లడ్డు. ఇలాచీ వేసాం, షుగర్ వేసాం, డ్రై ఫ్రూట్స్ వేసాం. సూపర్ అంటే super. Please subscribe my channel. నేతి బూందీ లడ్డు ready.
Ready.
Thank you.
Thank you.